ఆశాకిరణం. దీనికి దామచర్ల జనార్దన్ గారు, మన ఒంగోలు టైగర్ శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు వారి యొక్క కుమార్తెలు అనీషా లక్ష్మి గారు, అలాగే తనుజ లక్ష్మి గారు ఇప్పుడే వించేశారు. వారి యొక్క ఆలోచనలో కలిగినటువంటి ఒక మంచి కార్య.
అందరికీ నమస్కారం. ఒంగోలు అంటే గుర్తొచ్చేది దామచర్ల కుటుంబం, దామచర్ల జనార్దన్ రావు గారు. ఈరోజు ఒంగోలు నియోజకవర్గంలో ఎంత బాగా డెవలప్మెంట్ అయిందన్న, ఒంగోలు చుట్టూ రోడ్లు కానీ, డెవలప్మెంట్ కానీ, ఆల్ హాస్పిటల్ బ్యూటిఫికేషన్ కానీ, డెవలప్మెంట్ అంటే దామచర్ల జనార్దన్ రావు గారు. దాని గురించి మనం చెప్పాల్సిన పని లేదు. ఒంగోలు ప్రజలందరికీ ఇష్టమైన నాయకుడు, మాకైతే ప్రాణప్రదమైన నాయకుడు ఆయన. ఆయన కొత్తగా ఒక ఆలోచన చేశారు. DJR ట్రస్ట్ ఒకటి ఏర్పాటు చేసి ఎక్కడా లేని విధంగా ఫస్ట్ టైం ఒంగోలులో 5th class పిల్లలకి ఒక మెరిట్ టెస్ట్ కండక్ట్ చేసి తద్వారా ఒక 50 మంది పేద విద్యార్థులకు మరియు మెరిట్ విద్యార్థులకు 6 నుంచి 10 వరకు క్లాసులు కావాల్సిన మొత్తం ఎడ్యుకేషన్ ఫీజుతో పాటు యూనిఫాము ప్లస్ బుక్స్ అన్నీ కూడా ఫ్రీగా ఇచ్చి వాళ్ళని చదివించాలని ఒక మంచి సంకల్పం. ఆ సంకల్పానికి మా జనార్దన్ గారి పిల్లలిద్దరు వాళ్ళ ఆలోచన, తనూజ లక్ష్మి, మనీషా లక్ష్మి వాళ్ళ ఆలోచన నుంచి పుట్టింది ఈ ట్రస్టు. వాళ్ళ ముందుగా వాళ్ళు అభినందిస్తున్నాను. చిన్న వయసులోనే సర్వీస్ చేయాలి, మా నాన్నగారికి మంచి పేరు తేవాలి అనే ఉద్దేశంతో ఈ DJR ట్రస్ట్ పెట్టడం, దానికి ఈరోజు వచ్చిన స్పందన చూసాం. వందల మంది పిల్లలు వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఈరోజు ఎగ్జామ్ రాస్తూ ఉన్నారు. వాళ్ళలో ఒక 50 మంది పిల్లల్ని తీసుకొని వాళ్ళకి ఎడ్యుకేషన్ మొత్తాన్ని DJR ట్రస్ట్ తరఫున కండక్ట్ చేయబోతున్నారు. ఈ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ సర్వీస్ యాక్టివిటీని కంటిన్యూ చేయాలని నిర్ణయించినందుకు ముందుగా ఈ ఆలోచన వచ్చినటువంటి అనీషా లక్ష్మి, తనూజ లక్ష్మి ఇద్దరికి, దాంతోపాటు DJR ట్రస్ట్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా దామచర్ల జనార్దన్ రావు గారు అంటే డెవలప్మెంట్. ఇప్పుడు వరకు మనం ఒక యాంగిల్ చూసాం, ఒంగోలు అంటే జనార్దన్ రావు గారు, జనార్దన్ రావు గారు అంటే డెవలప్మెంట్. కానీ ఫస్ట్ టైం ఇంకో యాంగిల్ కూడా చూస్తున్నాను, సర్వీస్. ఈ డెవలప్మెంట్తో పాటు ఒంగోలు నియోజకవర్గంలో విద్యార్థుల్ని దత్తత తీసుకొని చదివించడం అనే ఒక మంచి ఆలోచన. ఇది మిగతా అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషను, ఒక మంచి కార్యాచరణ తీసుకున్నందుకు ముఖ్యంగా మా ఎమ్మెల్యే ప్రీతమ నాయకులు జనార్దన్ రావు గారికి శ్రీహర్షిని విద్యా సంస్థల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి.
ఈరోజు ఇక్కడ హర్షిని కాలేజీలో DJR ట్రస్ట్ తరపున ఒక 50 మంది పిల్లలకి స్కాలర్షిప్ ఇచ్చి 6th to 10th అంతా చదివించాలని చెప్పిన ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. ఈరోజు టాలెంట్ టెస్ట్ కండక్ట్ చేస్తూ ఉన్నాం ఇక్కడ. అంతని ఎవ్రీ ఇయర్ ఇలాగే రేపు 20th Janardhan గారి బర్త్డే సందర్భంగా వాళ్ళందరికీ కూడా ఎవరు 50 మంది ఎవరు సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరినీ కూడా అనౌన్స్ చేసి ఆ రోజు వాళ్ళందరికీ సర్టిఫికెట్స్ ఇస్తారు 50 మందికి కూడాను. వాళ్ళందరికీ ఈ అకాడమిక్ ఇయర్ అంటే రేపు జూన్ నుంచి స్టార్ట్ అయ్యే అకాడమిక్ ఇయర్ నుంచి వాళ్ళు 10th class పూర్తయ్యే వరకు పూర్తి బాధ్యత మేమే తీసుకోదలుచుకుంటాం అంతా ట్రస్ట్ తరపున అంతాను. వాళ్ళ ఫీజులు కానీ, బుక్స్ కానీ, యూనిఫామ్స్ కానీ, వాళ్ళకి స్కూల్లో అవసరమైన అన్నీ ప్రతిదీ కూడా ట్రస్ట్ తరపున మేమే అంతా స్పాన్సర్ చేద్దాం అనుకుంటూ ఉన్నాము. ఇలాగే ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేసి ఒక్కొక్క 50-50 స్టూడెంట్స్ని తీసుకోవాలని చెప్పి ఆలోచనతో ఉన్నాం మేమంతాను. దీనికి సహకరించిన అందరికీ కూడా చాలా thanks అండి అంతాను. ముఖ్యంగా రవి గారికి మేము అడిగిన వెంటనే పాపం స్కూల్లో అంతా కూడా అన్ని ఏర్పాట్లు చేసి ఇన్విజిలేటర్లు అందరినీ పెట్టి అంతా కూడా మాకు చాలా సహకారం అందించారు. Thank you అండి. Thank you. Start చేయి ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచి.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మేము అనౌన్స్ చేసిన టాలెంట్ టెస్ట్‌కి ఇంతమంది వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అందరూ కూడా చాలా ఉత్సాహంగా వచ్చి, ఇంతమంది వచ్చి మా ఇనిషియేటివ్‌ని ఇంత మోటివేట్ చేసినందుకు చాలా thanks. ఇవాళ వచ్చిన మనుషులను చూసి అందరూ ఎంత ఉత్సాహంగా పాల్గొంటున్నారో చూసి మేము ఇలాగే తప్పకుండా ఎవ్రీ ఇయర్ కూడా చేసి ఇంకా ప్రతి ఇయర్ ఎక్కువ స్టూడెంట్స్‌ని కూడా తీసుకోవాలని అనుకుంటున్నాము. దీనివల్ల ఒక 50 మందికి చదువు వస్తుందని చెప్పేసి మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఇవాళ అందరూ కూడా బాగా రాసి ఎగ్జామ్ మెరిట్ బేస్డ్‌లో పాస్ అవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే ఎగ్జామ్స్ ఇక్కడ పెట్టనిచ్చినందుకు, అన్ని ఏర్పాట్లు చేసినందుకు హర్షిని కాలేజ్ సంస్థ అధినేత రవి అంకుల్‌కి thank you.
రవి గారు.
అందరూ కూడా వచ్చి పార్టిసిపేట్ చేసినందుకు చాలా thanks అండి.
DJR ట్రస్ట్ తరపు నుంచి నాన్న బర్త్డే కోసం సందర్భంగా ఇలా 50 స్టూడెంట్స్కి చదువు చెప్పించడం అని చాలా సంతోషంగా ఉంది మాకు. అండ్ ఈరోజు వచ్చిన వాళ్ళందరినీ చూస్తే కూడా చాలామంది బాగా చాలా చాలామంది వచ్చారు. సో దానికి కూడా చాలా సంతోషంగా ఉంది. అండ్ thank you. ఇలాగే ఎవ్రీ ఇయర్ కంటిన్యూ చేస్తాం అండ్ ఎవ్రీ ఇయర్ 50 స్టూడెంట్స్ని తీసుకుంటాము. సో అందరికీ thank you so much. Every year ఇలాగే పెడతాము. సో నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ 5th class students అప్పుడు మేము మళ్ళీ అనౌన్స్ చేస్తాం. Thank you.
తెలియకుండా పాడటం కంప్లీట్గా మనిషి చచ్చిపోయినట్టు
అయ్యో, లాస్ట్ టైం అన్నారు. అవును,
ప్రాబ్లము. ఆయన
మీ ఫాదర్ పేరు, ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ నెంబర్ వేయండి అంత క్వశ్చన్ పేపర్ మీద. మీకు ఎన్ని వైట్ పేపర్స్ కావాలంటే అన్ని వైట్ పేపర్స్.
ఇస్తారు. అందరూ జాగ్రత్తగా రాయండి. నిదానంగా టైం ఉంది అందరికీ కూడాను. అందరికీ ఆల్ the best.
ఇందులో 6th ఎవరు నిలబడండి.
శాంతలత గారు ఇప్పుడే మరి మన ప్రాంగణానికి విచ్చేశారు. వారికి Sriharshini PG degree and intermediate column Damacharla Janardhan.
మీరు రోడ్డుకి అడ్డంగా ఉండొద్దు దయచేసి. చిన్నపిల్లలు వస్తూ ఉన్నారు, వాళ్ళకి సహకరించాలి మీరంతా. దయచేసి పేరెంట్స్ అందరూ కూడా లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. ఒక 10
తరగతి వాళ్ళు మాత్రమే లోపల పంపించాలండి. డీజే చారిటబుల్ ట్రస్ట్ పేద విద్యార్థుల ఆశాకిరణం సంబంధించి పిల్లలను పంపించినందుకు పేరెంట్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఓన్లీ 5th class వరకు మాత్రమే.
పేరెంట్స్ అందరూ 11:30కి రావచ్చండి. వెయిట్ చేయాలనుకున్న వాళ్ళు ఆ రూమ్లో వెయిట్ చేయండి. పిల్లలు గేట్ క్లోజ్ అవుతుంది. Time is over. పిల్లల్ని క్లాస్ రూమ్లో పంపించేయండి. రిజిస్ట్రేషన్ అక్కడే ఇస్తారు మీకు. పేరెంట్స్ అందరూ వెయిట్ చేయాలనుకున్న వాళ్ళు ఆ రూమ్లో వెయిట్ చేయొచ్చండి. లేదా 11:30 విద్యార్థుల కోసం, మెరిట్ విద్యార్థుల కోసం ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈరోజు టాలెంట్ టెస్ట్ ద్వారా చాలా మంది పేద విద్యార్థులు సెలెక్ట్ చేసి వారందరికీ 6 నుంచి 10వ తరగతి వరకు కంప్లీట్ ఎడ్యుకేషన్తో పాటు యూనిఫామ్, బుక్స్ కూడా DJR ట్రస్ట్ తరఫున ప్రొవైడ్ చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు. ఒంగోలు అభివృద్ధి ప్రదాత. ఈ ఒంగోలు నగరము ఇంత సుందరంగా ఉండటానికి కారణం మన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారు. వారి యొక్క ఆశయం మరొక అడుగు ముందడుగు వేస్తూ పేద విద్యార్థుల్ని, మెరిట్ విద్యార్థుల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో DJR ట్రస్ట్ స్థాపించి ఈరోజు ఒక టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్నారు. వారికి మనందరి తరపున ధన్యవాదాలు. ప్రజాసేవ కోసం ప్రజలకు నాయకుడు దామచర్ల జనార్దన్ రావు గారి ఆశయాల మేరకు మీరందరూ ఆ రోడ్లోంచి లెఫ్ట్కి రండి. పేరెంట్స్ అందరూ లెఫ్ట్కి రండి. స్టూడెంట్స్కి దారివ్వండి.